బాబు అవినీతి మీద నేను అధికారంలోకి వస్తే విచారణకు ఆదేశిస్తానన్నది జగన్ తాజాగా టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తేల్చి చెప్పారు. ఇక్కడ జగన్ తన వైఖరి అంతా స్పష్టంగా చెప్పుకొచ్చేశారు. సాక్షి ఇంటర్వ్యూ చేస్తే అది సొంతగా అనిపించుకున్నారంటారు. TV9 interview చేసేటప్పటికి దానికి ఒక శాంటిటీ వచ్చింది. అందులో డీప్ క్వశ్చన్స్ అన్నీ అడగటం వల్ల దాంట్లో చాలా అంశాలు ఏవైతే ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలకు సంబంధించినటువంటి స్పష్టత వచ్చింది. అంటే జగన్ వైఖరి ఏంటన్నది తేలింది. సరే, కత్తికి సంబంధించినటువంటి వివాదం, దాడికి సంబంధించినటువంటి వివాదాలు పక్కన పెడితే రాజధాని భూములకు సంబంధించినటువంటి ఆరోపణ, ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి చేసిన ఆరోపణ, ఇప్పుడు జగన్ చేస్తున్నటువంటి ఆరోపణ. గతంలో చంద్రబాబు నాయుడు 2004కు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 కిలోమీటర్ల మేర ఇన్నర్ రింగ్ రోడ్డు వేయాలనుకున్నారు. ఆ ఏరియాల్లోనే ఒక జయభేరి మురళీమోహన్ దగ్గర నుంచి వివిధ రకాలైనటువంటి తెలుగుదేశం పార్టీ సుజనా చౌదరికి సంబంధించినటువంటి సంస్థలు కానీ వీళ్ళందరూ ఆ ప్రాంతంలోనే ఎక్కడైతే ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తో ఆ చుట్టుపక్కల ఏరియాల్లో భూములు కొనటం, ఇదంతా ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నటువంటి ఆరోపణలే నాడు రాజశేఖర రెడ్డి చేసింది. అదంతా కూడా ప్రభుత్వం వాళ్ళకి లీకులు ఇచ్చి ఆ భూములన్నీ ముందుగానే కొనేసేసి ఆ తర్వాత అక్కడ కాంట్రాక్టులు ఆ ఏరియాలో రోడ్డు వేశారు, తద్వారా వీళ్ళు కోట్ల కోట్లు సంపాదించారు అన్నటువంటి ఇది. అదేమో దర్యాప్తు చేయించి ఆ తర్వాత ఏమీ లేదని తేల్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ రాజధానికి సంబంధించి తాజాగా కీలకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. అది ఒక విధి విధానం లేకుండా ఎవరికి పడితే వాళ్ళకి, అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో తరహాలో ఇస్తున్నారు అన్నది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఒక కేంద్ర ప్రభుత్వం తరపున అక్కడ ఒక సంస్థ పెడతానంటే ఎకరానికి 4 కోట్ల రూపాయలు అడిగారు. అట్లాగే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ కోట్ల రూపాయలు పెట్టి భూమిని కొనుక్కుంది. అదే సందర్భంలో అక్కడ క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కినేమో ఫ్రీగా ల్యాండ్ ఇచ్చారు. ఇంకోవైపున విట్టు లాంటి వాళ్ళకి 25 లక్షల రూపాయలు 50 లక్షల రూపాయల లోపు ల్యాండ్స్కి ఇచ్చారు, ఇది విద్యా సంస్థలకి. అట్లాగే స్వామీజీ గారికి ఏమో 5 లక్షల రూపాయల మేరకే ఎకరాన్ని ఇచ్చారు. ఒక లెక్క లేకుండా ఒకళ్ళకి 4 కోట్లు ఎందుకు అవుతుంది, ఒకళ్ళకి 5 లక్షలకి ఎందుకు వస్తుంది? అందులో పోనీ ఏమన్నా తీసుకున్న భూమి ఏంటి రైతుల దగ్గర నుంచి, పోనీ ఆ రైతుల కుటుంబాలకి ఎవరికన్నా అట్లాగే ఏమన్నా తక్కువకి ఇస్తున్నారా? వాళ్ళకి ఎవరికి లేదు. పోనీ అక్కడ ఏమన్నా మధ్యలో మంచి మంచి ప్రాజెక్టులు ఏమన్నా అంటే అది లేదు. సింగపూర్కి సంబంధించి 1600 ఎకరాలు నేను ఇంతకుముందు కూడా ప్రస్తావించాను. వాళ్ళు ఆ ల్యాండ్ తీసుకుంటారంట, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడేమి ప్రభుత్వమే అరేంజ్ చేయాలట. వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకుంటే ఆ డబ్బులు లాభం వాళ్ళు తీసుకుంటే మరి రాష్ట్రానికి ఏంటి ప్రయోజనం? దీనికి సంబంధించి ఎలాంటిది లేదు. ఇట్లాంటివన్నీ దర్యాప్తు చేయిస్తానన్నది జగన్ చెప్పినటువంటి మాట. మరి అది దర్యాప్తుకి సాధ్యమా కాదా, ఇది తేలాల్సి ఉంది. ఆ రోజున దర్యాప్తు వేసి ఏం లేదని తేల్చారు. అది జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినటువంటి ఒత్తిడి అన్నది ఆ రోజుల్లోనే వినబడినటువంటి మాట. ఎందుకంటే అప్పట్లో బిల్లీరావు అంశం కావచ్చు, ఏవైతే ఐఎంజీ భూముల కుంభకోణానికి సంబంధించినటువంటిది పక్కా సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఆ రోజున ఏది ఎకరాలకు ఎకరాల భూమిని చీఫ్ అండ్ బెస్ట్గా ఇవ్వబోయారు. ఐఎంజీ అనేటువంటి సంస్థ అసలు సంస్థతో సంబంధం లేకుండా ఆ సంస్థ అనుబంధ సంస్థ అన్నటువంటి పేరుతో బిల్లీరావు డ్రామా ఆడితే దానికి సహకరించాడు. అతనేమో ఏకంగా పార్టీ కార్యాలయంలో దర్జాగా తిరగలిగినటువంటి వ్యక్తి. అతను ఎలా చెప్తే అట్లా జీవోలు తయారు చేశారంటే అతను ఆ తర్వాత పరారీలో ఉండటం, ఆ తర్వాత పక్కకి వెళ్ళిపోయింది, ఏం చేయలేకపోయింది కాంగ్రెస్ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నా కూడా. కాబట్టి ఇక్కడ ఇది ఆరోపణలకు పరిమితం అవుతుందా, జగన్ చేసింది నిజంగా చేయించగలరా అన్నటువంటిది ఖచ్చితంగా అందరూ ఆలోచిస్తారు. అదే సందర్భంలో భూములని అలా ఇచ్చేటువంటి విషయాన్ని మాత్రం చర్చకి తీసుకొచ్చారు ముందుకి. ఒకళ్ళకి 5 లక్షలకి ఇస్తారు, ఒకళ్ళకి 4 కోట్లు ఎందుకు అవుతుంది అంటే దీనికి ఒక పద్ధతి పాడు ఏం అవసరం లేదా? నిజంగా ఓ 10 లక్షల ఉద్యోగాలు తెచ్చేవాడికి ఇచ్చారు అంటే వేరు. ఇక్కడ మన దగ్గర ఫీజులు కట్టించుకుంటారు, మన దగ్గరనే చదువు వ్యాపారం చేస్తారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల కంటే అత్యధిక ఫీజులు వసూలు చేసే సంస్థలను అక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి అతి తక్కువకి భూమికి ధరకి భూములు ఇచ్చారు. ఇది కరెక్టా కాదా అన్నటువంటిది ఎవరు అడగలేదు, అడగడానికి కూడా ఎవరికి తెలియదు, జరిగిపోతున్నాయి అంతే. దాన్నే ఇక్కడ జగన్ ప్రస్తావించారు. మరి రానున్న రోజుల్లో దీనికి సంబంధించి ఏం నిర్ణయం తీసుకుంటారో చూద్దాం.